ఏదో జంతువు ఆనవాళ్ళు అన్నట్టుంది ఇక్కడ చూడండి, అంతా కూడా ఇది చూడండి, ఏదో తెచ్చుకొని తిన్నట్టుంది. Hi friends, welcome to Damaka Dastagiri channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే మనము నల్లమల ఫారెస్ట్లో ఉన్నాం అనమాట. సో నల్లమల ఫారెస్ట్ ఇది. ఈ నల్లమల ఫారెస్ట్లో ఈరోజు సో ఆలీబాబా నలభై దొంగలు ఉన్నారు కదా, అలాంటి గుహ అనమాట, కేవ్ ఇది. సో అప్పుడు దొంగలు మనకి నిధులు దాచుకోవడానికి ఆలీబాబాలో మనకి గులేబా ఖతం అని చెప్పేసి పెద్ద బండ తెచ్చుకుంటారు కదా, ఆ టైప్లో అంతైతే లేదు కానీ అలాంటి గుహ అనమాట. దొంగలు తల దాచుకునేదానికి అప్పట్లో వాళ్ళు ఈ దొంగతనాలు చేసేసి మనకి బంగారు ఈ నిధులు దాచుకునేదానికి స్థావరంగా ఏర్పరచుకునేవాళ్ళు కదా. సో అలాంటి గుహ అయితే ఈరోజు మనము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో ఈ అడవిలో ఇది కనుక్కోవడానికి కూడా మాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. సో మాకు కూడా వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పినారనమాట. కాకపోతే మేము కూడా ఎతకాలి ఇక్కడ. సో ఎతకడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది. సో కేవ్ అయితే మంచిగా ఉంటుందన్నమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాం మనము. ఇదంతా కూడా తవ్విన గుహ అనమాట, స్వతహాగా అయితే ఏర్పడింది కాదు. లోపలికి వెళ్ళి చూద్దాం. నల్లమల డీ ఫారెస్ట్ ఇది కొంచెం భయంగా కూడా ఉంది మాకు. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎలాగుంది ఏంటని చెప్పేసి. స్టే ట్యూన్, ఓకేనా? ఇదంతా చూడండి నల్లమల ఫారెస్ట్ అనమాట. ఇదంతా కూడా ఫారెస్ట్ కాబట్టి ఒక రవ్వ ఎతకడం కూడా కష్టంగానే ఉంటుంది అనమాట. బా చిన్నప్పుడు సినిమా వచ్చాండే ఒకటి, అలీబాబా నలభై దొంగలు అని చెప్పేసి రామారావు గారు అనుకుంటా. అందులో ఒక పెద్ద బండ అదేదో మాట చెప్పగానే తెరుచుకుంటుంది అనమాట, ఇంకొక మాట చెప్పగానే మూసుకుపోతుంది అనమాట. గుహ ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. వీడంతా చాలా సేపు నుంచి ఎతుకుతున్నాం మేము, ఏడగా ఉండాలే, ఎందుకంటే అంత తీస్తే ల్యాగ్ అవుతుంది అని చెప్పేసి, మళ్ళీ అంత తీస్తే ల్యాగ్ అవుతుంది అని చెప్పేసి చూపించడం లేదు. కానీ చాలా సేపు నుంచి ఎతుకుతున్నాం మేము. ఏడుందబ్బా రాబో, వీటిని ఏమంటారు తెలుసా బా? ఏమంటారు బా దీంట్లోనూ? ఏనా కలకాయలంటే నా ఇయేనా?
అవి కాకాయలు కాకాయలు కాకాయలు
చూడండి, రెండు
కళ్ళకాయలైనా కక్కాలైనా
కాలేకాయలు కాదు, అవి కాకాయలు కలేకాయలు కాదు.
ఒకటేలేనా?
బాగుంటాయి టేస్ట్.
ఇయే కదా అమ్ముతున్నారు మనకు
ఏ ఇవి కాదు, ఈ కాకాయలు ఇంటికాయలు కూడా అంటారు.
కాకాయల. ఇంకికాయలా పింకికాయలా?
ఇంటికాయలు అంటారు.
ఏడుందో గుహ, కనబడమ్మా గుహ.
దీన్ని కూడా తింటారు బాగా.
ఎతుకుతూనే ఉండం కానాలేదే. ఇదో ఇక్కడ ఒకటి ఉంది. రాబో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది గుహ. చూడండి, అడవిలో అనుకోకుండా చూడండి చిన్న చిన్న గుహలు దండిగా ఉన్నాయి. చూడండి, చిన్న చిన్న గుహలు దండిగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే దొరికింది వెతుకుతున్న గుహ. రజ్జుబా ఇక్కడ చూడండి, ఇదన్నమాట లోపలికి దండిగా ఉన్నట్టుంది గుహ. ఇక్కడ ఉన్న దాంట్లో కంటే ఇదే పెద్దదన్నమాట. ఇప్పుడే కాదు, గుహలలో లేకపోయేటప్పుడు ఎప్పటికైనా చేతిలో కట్ట ఉండేది మేలు. ఎందుకంటే ఏంటన్నా ఉన్నా కూడా జంతువులు అట్లాంటివి. సరే లోపలికైతే పోదాం మనము.
ఆదిమానవులు ఉన్నారు.
ఆది మానవులు నివసించిన గుహల్లాగానే ఉన్నాయి. ఏం లేవని నిర్ధారించుకున్నాకనే పోవాలా. బాబా బాబా బాబా, గుహ చాలా పెద్దది రోయ్. అమ్మా కదా, ఏం లేవు, పెద్దది గుహ.
లోపలికి ఉంది.
బాబా గుహ చూడండి, మొత్తం తవ్వుకున్న గుహ మాత్రం ఉంది చూడండి, మొత్తం అంతా కూడా. బాబా చూడండి అంతా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ లోపలికి బొక్క ఉంది మళ్ళా. చూడండి, పుట్ట పుట్ట మాత్రం పెట్టింది ఇక్కడ. చూడండి, నీళ్ళు ఏమో కడతానట్టున్నాయి నాకు తెలిసి. చూడండి, నో వచ్చావా? దా బాబా. గుహ బయట నుంచి చూసానికి ఎత్తున చూసినారు కదా, చిన్నగా ఊరికే మనిషి దిగేదానికి కూడా నీకు మనకు లేదు. కానీ ఇక్కడికి వచ్చి చూసే చూడండి, మొత్తం సినిమా హాల్ లాగా ఉంది మొత్తం. అబ్బా అబ్బా ఫ్రెండ్స్ దగ్గరికి రా బావ. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఏదో మూత్ర విసర్జన చేసినాయి చూడండి. గబ్బిలాలు కాదు ఇది, గబ్బిలాల పెంట ఇటు ఉండదు, దగ్గర కాని గబ్బిలాల పెంట ఇటు ఉండదు, ఇది గబ్బిలాల పెంట. ఇక్కడ చూడండి ఏదో జంతువు అన్నమాట. చూడండి ఏదో జంతువు పనుకునేది. గబ్బిలాల పెంట ఇట్లుంటుంది, అంత పెద్ద పెద్దది ఉండదు.
ఏదిరా
అదేనా ఏదో జంతువు ఉన్నది. బాబా బాబా
అన్ని గబ్బులు అది చాలా వాళ్ళకు పట్టించి సూప్.
సూప్ సూప్ చేసుకుని తాగుతారులా.
పాపా ముందు పా పా ఏం కాదు పా.
అబ్బో గాడి వరకు ఎండింగ్ అయిపోయింది అనుకుంటా గుహ. ఓ లోపల గబ్బిలా అమ్మా. ఫ్రెండ్స్ దగ్గరికి రా బావా, దగ్గరికి రా బావా.
ఒక్కోటి ఒక్కోటి అర్ధ కేజీ, ఒక్కోటి అర్ధ కేజీ ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో జంతువు తిరుగుతుంది చూడండి, ఇదంతా కూడా పెంటే చూడండి, బాగా చూడండి.
ఏదో ఉంది అదే ఉంటుందిరా. ఎలుగుబంట్లే
ఏం ఉండే మొత్తానికి, ఏమన్నా నైట్ టైం వచ్చి పోతున్నాయి ఏంటని అర్థం కాలే. కానీ పెంట అయితే చూడండి, గబ్బిలాల పెంట అయితే కాదు ఇది, ఏదో మొత్తానికి ఉంది.
ఏదో రాకుండా పోదాం పక్క స్వామి.
భయపడతాను ఆయన. ఇది ఎండింగ్ అయిపోయింది. లోపల రాబో ఓ దగ్గరగా అట్లా లోపలికి ఏదో ఉంది దారి.
అటు పట్టుకో కెమెరా.
ఎండింగే చూడండి, వీటికి ఎండింగ్ అయిపోయిందబ్బా. కానీ ఇక్కడ మీకు బాగా చూపిస్తుంది చూడండి, చూడండి పెంట అంతా కూడా
ఏయ్
పెద్ద పెద్ద పెంట ఉంది ఇక్కడ మొత్తం అంతా కూడా. ఎందుకంటే అందుకే చూపి అందుకే ఇటడి వచ్చే ముందర ఏదైనా గుహలో లేక అందుకు వచ్చే ముందర కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. మన దగ్గర ఏదైనా వస్తువులు కానీ అందుకు ఉండాల. ఎందుకంటే ఇటు చోట్లకు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏ ఎక్కడి నుంచి దాడి చేస్తారో తెలియదు, అలర్ట్గా ఉండాల.
ఒక్కోటి అర్ధ కేజీ ఉన్నాయి కదా స్వామి. బాగుంది బాగుంది.
చైనాలు నిజంగా సూప్ వేసుకుని తాగుతానా
సూప్ సూపు సూపు బాగుంది.
అంతా కూడా చూడండి తవ్విన గుహ కనబడుతుంది అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ కూడా అంటుంది పలకలు అంతా.
ఏదో జంతువు ఆనవాళ్ళు ఉన్నట్టుంది ఇక్కడ చూడండి. అంతా కూడా ఇది చూడండి, ఏదో తెచ్చుకొని తిన్నట్టుంది అంతా కూడా చూడండి. ఏదో చూడండి, ఏ మొత్తానికైతే ఏదో జంతువు ఉంది ఇక్కడ.
ఏదో పావురమో ఏందో.
ఏదో పక్షులను తెచ్చుకొని ఏదో తింటున్నాయి. మొత్తానికి ఏదో జంతువు ఉంది ఇక్కడ.
అది లోపలికి
పోవాలా.
నా సావరంలోకి వచ్చారు కొడకలరని వస్తుంది.
గుహ అయితే బయట నుంచి చూడ్డానికి చాలా చిన్నగా ఉంది కానీ లోపలైతే చూడండి ఎట్లుందో. ఇక్కడ కూడా లోపలికి పోవడానికి ఏదో ఉన్నట్టుంది చూడండి. మనం ఇందాక చూస్తున్నాం కదా,
బోడినట్టున్నది. అదే అది మన పైనుంచి బొక్క చూసింది. ఆ బొక్క చూసినా చూడు, అదే
అదే చూడండి, అక్కడ నుంచి వస్తున్నాయి చూడండి గబ్బిలాలు.
అదే పైనుంచి ఆ బొక్క అది.
ఇక్కడ ఏమంటున్నారంటే కొంతమంది లోకల్ ఇలాంటి గుహలే అనమాట. ఊరికి దూరంగా ఉన్నప్పుడు ఇలాంటి గుహలో యూజ్ చేస్తూ ఉంటారు మనకి ఏదైనా దాచుకోవడానికి చేసుకోవడానికి అనమాట. ఎందుకంటే ఇంకా ఊరికి దూరంగా ఉంటే ఎవరికి తెలియదు కదా. ఉడకబెడతాను, బయట పోయి మాట్లాడుకున్నాం. ఇక్కడ చూడండి బాగా
కూర్చొని జపం చేసుకోమ్మా.
కూర్చొని జపం చేసుకుంటా అన్నట్టుంది ఇట్లా ఇట్లా. బా మునీశ్వర గుహలైన అర్థం కావడంలే, ఏ గుహలైన అర్థం కావడం.
అదే అలీబాబా నలభై దగ్గర లాకర్లేమరా.
ఒక పెద్ద బండ ఉండాలి నేనా. అబ్బా పైన చూడండి సన్నగా ఉంది కానీ బొరక లోపలికి పోతా అంటే పోతా అంటే ఉంది. చూసినాం కదా లోపలికి అయితే అసలు లోపల పోయే కొద్దీ అయితే ఉడకబెడుతుంది, ఊపిరి ఆడడంలే. మనం పైకి పోయి మాట్లాడుకుందాం మిగతా విషయాలు. అది బా బయటకు వచ్చేళ్ళకు ఇదనమాట మన పరిస్థితి. లోపలైతే లోపల పోయే కొద్దీ మనకి గుహలలో అస్సలు ఆక్సిజన్ ఆడదు, మొత్తం కూడా తడిచి ముద్ద అయిపోతాం. ఎవరే కానీ మిస్యూజ్ చేయకూడదని చెప్పి మేము అడ్రస్ చెప్పలేదు. ఇటువంటి దాంట్లకు అడ్రస్ చెప్పకపోవడం మంచిది, మీరు ఏమనుకున్నా పర్లేదు. సో వచ్చేసి మొత్తం అంతా కూడా కొంచెం తవిన గుహలాగా కనబడుతుంది, కొంచెం అయితే స్వతహాగా ఏర్పడినట్టున్నాయి. ఏదేమైనా కూడా గుహ అయితే చూసినా కదా, అది మీకే వదిలేస్తానా, మీరు ఏమన్నా అనుకోండి, ఓకేనా. సో ఇలాంటి మంచి మంచి కేవ్స్ కానివ్వండి, మిస్టీరియస్ ప్లేసెస్ కానివ్వండి, మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, ఇంకా దూరం వెళ్ళి తీస్తాము. అలాగే సెలబ్రిటీస్ వీడియోస్ కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు మన ఛానల్లో, వాటిని కూడా మీరు మంచిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను, ఓకేనా. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.